శ్రీమాత్రే నమః. జై వాసవి, జై జై వాసవి. శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మనం సాయంత్రం ప్రవచన కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ఈ ప్రవచన కార్యక్రమంలో ఒక భాగంగా ఐదు రోజుల పాటు శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క వైభవాన్ని ప్రవచనం చేయాలని సంకల్పం చేశాము. ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం నుండి ముప్పయో తారీఖు ఆదివారం వరకు ఐదు రోజుల పాటు ప్రతిరోజు కూడా ఈ ఐదు రోజులు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు శ్రీ వాసవి వైభవం అని ప్రవచన కార్యక్రమం ఉంటుంది. తాళపత్ర గ్రంథాల్లో శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క వైభవము, అమ్మవారు ఎప్పుడు జన్మించారు, వైశ్యుల యొక్క ఆవిర్భావం ఎలా అయింది, భూమి మీదకి వైశ్యులు ఎప్పుడు వచ్చారు, ఈ నూట రెండు గోత్రాల యొక్క వైభవం ఏమిటి, అసలు గోత్రాలంటే ఏమిటి, ఆరు ఏడు వందల పద్నాలుగు గోత్రాలు అన్నారు, ఆరు వందల పన్నెండు గోత్రాలు వారు ఎవరు, నూట రెండు గోత్రాలు వారు ఎవరు, అసలు కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూర్వజన్మ వృత్తాంతం ఏంటి, అమ్మవారి తల్లిదండ్రులైన కుసుమశ్రేష్ఠి కుసుమాంబ యొక్క పూర్వజన్మ ఏంటి, వారికి ఎందుకు అమ్మ జన్మించారు, అమ్మ భూమి మీదకి ఎందుకు రావటం జరిగింది, ఆత్మార్పణ యొక్క విశేషమేమిటి, అమ్మవారితో పాటు ఈ నూట రెండు దంపతులు ఆత్మత్యాగం ఎందుకు చేసుకున్నారు అన్న విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి చాలా విశేషంగా అమ్మవారు అనుగ్రహించాలనే ఉద్దేశంతో, అమ్మవారి యొక్క జీవిత చరిత్ర తెలియాలనే సంకల్పంతో మన శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం, గంగానమ్మపేట, తెనాలి, ఆంధ్రప్రదేశ్ నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క భక్తాదులు ఈ ఐదు రోజుల పాటు జరుగు ఈ ప్రవచన మహాయజ్ఞానికి విచ్చేసి చక్కగా శ్రవణం చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అందరూ ఆహ్వానితులే. శ్రీమాత్రే నమః. జై వాసవి, జై జై వాసవి.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.